కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి అన్నారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సోమవారం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో జాతీయ జెండాను ఆవిష్కరించిన టీపీసీసీ తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాల్ రెడ్డి. అనంతరం గోపాల్ రెడ్డి మాట్లాడుతూ 1200 మంది బలిదానాల ఫలితంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ నిట్ట నిలువునా ముంచిందని, అటువంటి పార్టీని ప్రజలు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని నమ్మకంగా ఎన్నుకున్నారని, ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు దశల వారీగా అమలవుతాయని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సందర్భంగా మరిన్ని పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ సెక్రటరీ సామిడి చరణ్ రెడ్డి, గట్టు వీరన్న, నక్క బాలకృష్ణ, పన్నాల సురేష్, స్వాగత్ శ్రీనివాస్, నాయకులు ప్రభాకర్, బుచ్చిబాబు, జగన్, స్వామి, సత్యం, సోమ్నాయక్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కొత్తగా వెలిసిన ఈ తెలంగాణలో అభివృద్ధి పదం వైపు మరింత దూసుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరు ఆదరించాలి, అభినందించాలి. ఈ 2వ తారీఖు నుంచి మరిన్ని కొత్త పథకాలకు శ్రీకారం చుడుతూ పాత పథకాలు ఏవైనా ఉన్నా వాటిని సైమల్టైనియస్లీగా one by one, one by one చేసుకుంటూ పోతూ మరిన్ని కొత్త పథకాలను తీసుకొచ్చి ప్రజలకు చేరువలో ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎలమల రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో, సోనియమ్మ ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో, ఇక్కడ స్థానికంగా మాకు ఉన్న కేఎల్ఆర్ గారి ఆశీర్వాదంతో నిజంగా కాంగ్రెస్ పార్టీ మరింత అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ మరింత మరింత అభివృద్ధి చెందుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆనాడు 1200 మంది బలిదానాలపై వచ్చినటువంటి ఈ తెలంగాణను నిట్ట నిలువున ముంచేసినటువంటి పార్టీ BRS party. అట్లాంటి బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ విచిత్రం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా, ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని ఉన్నా అప్పుల కూపంలో నెట్టబడింది. కాబట్టి కొద్దిగా సమయం దయచేసి ప్రజలు కూడా ఆలోచన చేయాలా. అప్పుల కూపంలో ఉన్నాను కాబట్టి one by one, one by one, ఒకటి ఒకటిగా డెవలప్మెంట్ అనేది జరుగుతాయి. ఎక్కడ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదు. ఇప్పుడు కూడా ఇచ్చిన 6 హామీలను అమలు పరుస్తూ కొత్త హామీల వైపు పరుగులు తీస్తూ అభివృద్ధి పదంలో మరింత ముందుకు రేవంత్ అన్న సర్కారు ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరొక్కసారి యావత్ తెలంగాణ ప్రజలకు తెలంగాణ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you, thank you very much.